హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూడగానే తినేయాలి అనిపించే పుల్లట్ల రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తరతరాల నుంచి వస్తున్న ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. చూసారు కదా, హోల్స్ తోటి పైన చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా రుచిగా ఉంటాయండి. వీటిని మనం చక్కగా టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, అలాగే కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేయండి. వేడివేడిగా తిన్నట్టయితే ఒకటికి పది తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటాయండి. బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కూడా రెండు గ్లాసుల వరకు రేషన్ బిర్యానీ నీట్గా వాష్ చేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు, అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు, రెండు కప్పుల వరకు నీట్గా వాష్ చేసుకుంటే మరమరాలు వేసి తగినన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. ఒక ఫైవ్ అవర్స్ నానిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా చక్కగా అన్నీ నానిపోతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్కి వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసుకున్న ఈ బ్యాటర్ని నైట్ అంతా మనం పులియబెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయటే ఉంచి పులియబెట్టుకోవాలన్నమాట. మనకి బ్యాటర్ చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, కొంచెం వాటర్ వేసుకుని మనం దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలండి. తర్వాత బాగా పెనం అనేది బాగా వేడయిన తర్వాత ఇలా దోశల్లాగా వేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయొద్దంటే పైన చక్కగా మనం నేతితో కాల్చుకుంటే కనుక చాలా టేస్టీ ఉంటాయండి. Thank you అండి. Thank you for.